Hi friends, welcome to my channel. ఈరోజు చాలా వర్షం పడుతుంది. మేము వర్షంలో తోటలోకి వచ్చామన్నమాట. అవతల ప్రక్క మా తోట, ఇవతల ప్రక్క మా పెద్దనాన్నగారి వాళ్ళది. చూసారు అంతా అరటి తోట. ఇంత వర్షంలో ఎందుకు వచ్చామంటే రండి చూపిస్తాను. ఇవి పోక చెట్లు చూడండి. పోక చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఒక్క కాయలు ఉంటాయి కదా, వాటిని పోక చెట్లు అంటారు. ఈ చెట్టు చూడండి, మనీ ప్లాంట్ ఎలా వస్తుందో. నేను ఈ మనీ ప్లాంట్ కోసం నర్సరీకి వెళ్ళి మనీ ప్లాంట్లు కొనుక్కొస్తాను. ఇక్కడైతే మాకు తోటలోనే వచ్చేస్తుంటాయి. మామూలుగా చెప్పులు లేకుండా రావాలి, జారిపోతుంటాయి అన్నమాట. చెప్పులు వేసుకున్నాను, మొత్తం అంతా కాళ్ళు దిగిపోతున్నాయి. చెప్పులు తీద్దామంటే భయం వేస్తుంది, కాళ్ళు ముళ్ళులు గుచ్చిపోతాయి కదా. ఇప్పుడు ఇంత వర్షంలో ఎందుకు వస్తున్నామంటే, ఇవి చూసారా బత్తాయి చెట్లు. ఈ బత్తాకాయలు కోయడానికి వచ్చాం మేము. బత్తాకాయలు బుట్టలు కట్టేసి ఉన్నాయి. చెట్లు అయితే పైకి ఉన్నాయి, అంటే కాయలు పైకి ఉన్నాయి. ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి, మొత్తం ఎంత మనీ ప్లాంట్ వచ్చేసింది చూడండి. ఏంటంటే చిన్న కొమ్మ పడేస్తే మొత్తం అంతా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇది దీనికి చచ్చిపోవడం అనేది ఉండదు, మొత్తం అలా ప్రాకేస్తుంటాయి. వీళ్ళు దింపి తీసినప్పుడు చెట్లు ఎక్కకుండా తీసేస్తుంటారు. చూడండి ఎంత మనీ ప్లాంట్. ఇదంతా మా అరటి తోట చూడండి, మొత్తం అంతా మనీ ప్లాంటే. నేను అసలు వచ్చి చాలా చానాళ్ళు అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఇది చూడండి, ఇది ఒక రకమైన మనీ ప్లాంట్. ఏంటండి కోస్తున్నారా? వస్తున్నా వస్తున్నా, జారిపోతున్నాను చెప్పులతో నడుస్తుంటే. కొబ్బరి మొక్కలు చూడండి, కాయలు పడిపోయి ఎలా మొక్కలు వచ్చేసాయో. పోక మొక్కలు, కొబ్బరి మొక్కలు. సాధారణంగా మేము తోటల్లోకి రామన్నమాట. ఇంక Vizag వెళ్ళిపోతున్నాం అనేసి బత్తాయిలు కోద్దాం అనేసి వచ్చాము. బత్తాకాయలు అయితే చాలా ఉంటాయి, చూపిస్తాను ఉండండి. ఇలా వెళ్ళాలంటే తోటలోకి భయం వేస్తుంది. అరే కాయలు భలే కోస్తున్నారు చెప్పులు లేకుండా. చూడండి ఎలా కాయలు కోసారు చూపిస్తాను.
బుట్టలు కట్టేసి ఇలా ఉంటాయన్నమాట బత్తాయిలు. వినాయక చవితికి అన్నీ కోసేస్తుంటారు, ఇంకా కొన్ని ఉంచారనమాట. చూడండి బత్తాయికి. నిన్న వినాయక చవితికి కాయలు కోసుకొచ్చి కట్టాం అన్నిటికీ. పాలు వెళ్ళి కట్టడానికి ఇలా కాడలతో కోసుకొచ్చారనమాట నిన్న. నిన్నే కోద్దాం అనుకున్నాం, నిన్న లైట్గా వర్షం పడుతుంది, ఈరోజు చాలా ఎక్కువ పడింది. ఇది చూసారా పొట్టి అరటిగెల అనమాట. యాక్చువల్గా పువ్వులు తీసేస్తుండాలి, పువ్వులు తీసేస్తే గెల పెద్దదవుతుంది అనమాట. పువ్వులు తీసి ఇలా పడేస్తుంటారు. మాకైతే ఒక గెల వస్తే దాన్ని పువ్వు తీసుకుని కూర వండుకుంటాం. ఇక్కడ ఎక్కువ ఉంటాయి కదా, పట్టించుకోరు. చూసారా ఎన్ని కాయలు కోసారు. చెట్టు కింద కూడా చాలా కాయలు పడిపోయి ఉన్నాయి ఈ వర్షాలకి. చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, కింద కాయలు ఎవరు తినరు, ఇలా కోసుకున్నాయి తింటుంటారు. ఎక్కువ ఉంటే అంతే కదా. చాలా చెట్లు ఉంటాయన్నమాట, కర్రలతో కోస్తున్నారు. చూడండి అవన్నీ బత్తాయి చెట్లే. చాలా హైట్కి వెళ్ళిపోయాయి. వినాయక చవితి కదా, కింద కాయలన్నీ కోస్తారనమాట. ఇంకా అవలేని కొన్ని పై కాయలు ఉంచారు. ఇది చూసారా చక్కెరకేళి అరటి చెట్టు అనమాట. ఎంత పువ్వు వచ్చేసింది చూడండి ఇంత కాడతోటి. ఇది ఎవరో కొయ్యలేదు. ఇలా పువ్వులు కోసి పడేస్తే కాయలు పెద్దవి అవుతాయి. చూడండి ఇవన్నీ బత్తాయిలే. బత్తాయికాయలు చాలా ఉన్నాయి కానీ కొయ్యడానికి వీలవ్వట్లేదు, విపరీతమైన దోమలు కుట్టేస్తున్నాయి. నా రక్తం చాలా టేస్ట్గా ఉన్నట్టున్నాయి, దారుణంగా కుడుతున్నాయి దోమలు అయితే. చూడండి ఎలా కుట్టేస్తున్నాయి. చిన్న చిన్న దోమలు అసలు ఎలా బ్లడ్ తాగేస్తున్నాయి చూడండి. డెంగ్యూ వచ్చేసేలా ఉంది. ఈ బత్తాకాయల కోసం మేము తోటలోకి వచ్చాం కానీ లేకపోతే రాము. అందులోకి వర్షం పడుతుంది కదా. చెట్ల నిండా కాయలు ఉన్నాయి, క్లారిటీగా కనిపించట్లేనట్టుంది కానీ చాలా కాయలు ఉన్నాయి బత్తాయిలు అయితే.
తోటలన్నీ ఎంత ముసుగులాగా ఉన్నాయి చూడండి. మేము అసలు తోటల్లోకి రాము. చూడండి ఎంత భయంకరంగా ఉందో తోటలు అయితే. చాలా విపరీతమైన దోమలు ఉంటాయన్నమాట ఇక్కడ. బత్తా చెట్లు అమ్మేసిన తర్వాత వాళ్ళు మినాయింపు, అబ్బో పడిపోయేలా ఉన్నా, మినాయింపు కాయలని వాళ్ళు మనకి కాయలు ఇస్తారనమాట. అప్పుడు తీసుకుంటుంటాం. మేము అసలు తోటలోకే రాము. వీడియో తీద్దామని పొలవమని వచ్చాను. చాలా దారుణంగా ఉన్నాయి దోమలు. ఇక్కడ జామ చెట్టు ఉంది చూడండి మా తోటలో. అసలు ఎంత బాగా కాయలు వచ్చాయో, ఎంత బాగున్నాయి చూడండి కాయలు. ఇంకా లేతగా ఉన్నాయి ఇవి, అన్నీ లేతగానే ఉన్నాయి. ఇది బాగుందిరా కొంచెం. పుచ్చకాయలు అన్నీ తీయగా ఉన్నాయి. ఇది వాటర్ యాపిల్ చెట్టు అన్నమాట. తమ్ముడాళ్ళు మ్యారేజ్కి వేశారు ఈ చెట్టు. చూడండి ప్రతి సంవత్సరం భలే కాస్తుంది. మేలో వస్తుంది కదా, ఇప్పుడు అయిపోయి మేలో చాలా కాయలు వచ్చాయి. ఇప్పుడైతే కాయలు లేవు. చూడండి మేము ఎన్ని బత్తాకాయలు కోసుకొచ్చామో చట్నీ, కానీ విపరీతమైన దోమలు. కాయలు అయితే పాపం చాలా కష్టపడి కోస్తారు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, అమ్మ చాలా వచ్చాయి. ఇవన్నీ బుట్టలు తీసి మళ్ళీ వీటిని క్లీన్ చేయాలి. చూడండి ఎన్ని కాయలు కోసామో. అవన్నీ బుట్టలు అనమాట. తీసిన తర్వాత ఎన్ని బుట్టలు వచ్చాయి చూడండి. బుట్టలు కడతారనమాట ఈ కాయ కలర్ రావడానికి.
దోమ దోమ.
దోమలు అవి తినేస్తుంటాయి, బత్తాకాయలను కూడా దోమలు తినేస్తుంటాయి. అందుకని బుట్టలు కడతారు. ఎన్ని బుట్టలు వచ్చాయి చూడండి. దగ్గరగా ఎన్ని కాయలు ఉంటాయి, 100 కాయలు ఉంటాయేమో, చాలా ఉన్నాయి.
చాలా.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.